ఈసారి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరపబోతున్నాం. ముఖ్యంగా లాస్ట్ టైంకి ఈసారికి పోలిస్తే లాస్ట్ టైం నుంచి ఈసారి ఆ అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఒక ఫీడ్బ్యాక్ రిపోర్ట్ తయారు చేసుకొని పోయిన సంవత్సరం ఎటువంటి షార్ట్ ఫాల్స్ ఉన్నాయన్నీ కూడా కవర్ చేసుకుంటూ ఈరోజు ఏర్పాట్లన్నీ చాలా భారీ ఎత్తున చేస్తున్నాం. ముఖ్యంగా పోయినసారికి ఈసారికి పోలిస్తే హోల్డింగ్ ఏరియా అని అంత మునుపు ఏదైతే ఉందో ఈసారి అత్యాధునిక వసతులతో మరొక హోల్డింగ్ ఏరియాని మనం ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా కుమర్పాలెం వైపున ఒక క్యూ లైన్ ఆల్మోస్ట్ అంత మునుపు ఉన్న దానికంటే కూడా ఈసారి డబల్ లెంత్లో క్యూ లైన్ ఏర్పాటు చేశాము. ఈసారి అన్నదాన సత్రం కూడా కొత్త అన్నదాన సత్రం వచ్చింది కాబట్టి అక్కడ కూడా మనకు చాలా వెసులుబాటు ఉంటుంది. తర్వాత ఈసారి ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఏదైతే ఉందో దీన్ని పోయినసారి మనము ఫస్ట్ టైం 2024లో ఫస్ట్ టైం దీన్ని ఆపరేషనలైజ్ చేసాం. అంతకుముందు కూడా ఊరికే నామకే వాస్తు ఒక కంట్రోల్ రూమ్ ఉండేది. అయితే పోయినసారి అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని శాఖల సమన్వయంతో ప్రతి ఒక్క ప్రతినిధి కూడా, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్స్ ప్రతినిధి కూడా ఈ ఆపరేషన్ కమాండ్ కంట్రోల్ ఉన్నట్టు ఎటువంటి సమన్వయ లోపం లేకుండా లాస్ట్ టైం చేశాము. అది ఈసారి ఇంకా బాగా పోయినసారి 2-3 డిపార్ట్మెంట్స్ మిస్ అయినాయి. ఈసారి కొంత వారిని కూడా కలుపుకొని భక్తులకి అన్ని సేవలు అందించడానికి సమాయత్తమవుతున్నాము. అదేవిధంగా ఈసారి టెక్నాలజీ పరంగా మీకు అందరూ తెలుసు, ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లాస్ట్ 1 ఇయర్లో పోయిన సంవత్సరం ఈ రోజు నాటికంటే పోయిన దసరాకి మన దగ్గర 3 డ్రోన్లు ఉంటే ఈసారి ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఫిలాంథ్రఫిస్టులు, విజయవాడ నగరవాసుల యొక్క సహకారంతో ఈరోజు 42 డ్రోన్స్ మనం సమకూర్చుకుని ఉన్నాం. అంత మునుపు మనకి 2000 కెమెరాలు ఉండేవి మొత్తం ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో. ఈసారి దానికి అదనంగా 10,000 కెమెరాస్ మనం పెట్టించడం జరిగింది. అంటే దాదాపు 12,000 కెమెరాస్ ఈరోజు విజయవాడ నగర పోలీస్ కమిషనరేట్లో ఉన్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్, అంత మునుపు లాస్ట్ దసరాకి మనకు అస్త్రం టూల్ లేదు, ఈసారి మనకు అస్త్రం టూల్ ఉంది. అదేవిధంగా ఈ సర్వీస్ ప్రొవైడర్స్తో కూడా మాట్లాడుతున్నాము. క్రౌడ్ ఏదైతే ఉందో ఎంత క్రౌడ్ ఉంది అని ప్రెడిక్ట్ చేయడము, సో దాన్ని బట్టి మనము దర్శన్ టైమింగ్ కూడా ఈసారి ముందే ప్రెడిక్షన్ ఇవ్వడానికి మనం ప్రయత్నాలు చేస్తున్నాము. అదేవిధంగా రైల్వే స్టేషన్, సో రైల్వేస్ నుంచి ఎంత భక్తులు ఎలాగ ఫీల్ అవుతున్నారు, అదేవిధంగా బస్ స్టేషన్ నుంచి ఎంత ఫీల్ అవుతున్నారు, సో ఇటువంటి డేటాను కూడా ఈ కమాండ్ కంట్రోల్కి ఇంటిగ్రేట్ చేయాలని చూస్తున్నాము. అంటే అదేవిధంగా డ్రోన్స్ కూడా ఈసారి క్రౌడ్ కౌంటింగ్కి ఏమన్నా మనం ఉపయోగించవచ్చు అనేది కూడా పరిశీలిస్తున్నాము. ఇప్పటికే కొందరు సాఫ్ట్వేర్ కంపెనీస్తో మాట్లాడడం జరిగింది. సో డ్రోన్ ఫీడ్ మీద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్ నడిపి మనకి క్రౌడ్ కౌంటింగ్ ఇవ్వగలిగితే బాగుంటుందని చెప్పేసి వారికి అభ్యర్థించడం జరిగింది. దాన్ని కూడా మనం చూస్తున్నాము. అదేవిధంగా అంబులెన్స్ కావచ్చు, last time missing child tracking మన జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకొని భవానీ దీక్షలకు పెట్టారు. ఈసారి ఇంకా పగడ్బందీగా మిస్సింగ్ చైల్డ్ ట్రాక్ చేయడము, ఇటువంటి అన్నీ కూడా వినూత్న పద్ధతులు. ఎందుకంటే విజయవాడ అనేది మనం క్యాపిటల్ ఏరియాలో ఉన్నాము. సో మనం అందరికీ ఆదర్శంగా ఉండాలి. ఈసారి ఒకవైపున అసెంబ్లీ నడుస్తూ ఉంది, మరొక వైపున విజయవాడ ఉత్సవం నడుస్తూ ఉంది, మరొక వైపున ఫ్రీ బస్ ఏదైతే ఉందో దానివల్ల మహిళలు ఎక్కువ సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉంది. మరొక వైపున కొంత వర్షాలు గట్టిగా మంచిగా పడుతున్నాయి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నారు. కాబట్టి కొంత పోయినసారి కంటే పోయినసారి 13 లక్షలు వస్తే ఈసారి ఇంకొక 3-4 లక్షలు పెరుగుతుందేమో అన్న ఆలోచన అయినా కూడా దానికి అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము. సో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కూడా దేవస్థానం వాళ్ళు ఈసారి చాలా కొన్ని న్యూ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఓం టర్నింగ్ దగ్గర ఒక పెద్ద గేట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా లాస్ట్ టైం ఉన్న మనకు షార్ట్ ఫాల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మరి ఎక్కువ బర్డెన్ అయినా కూడా దేవస్థానం వారికి భక్తుల భద్రత దృష్ట్యా వారు చాలా ఈసారి క్యూ లైన్స్ కానీ అందులో కూడా మనకు చాలా మంచి క్యూ లైన్స్ ఈసారి వారు ఏర్పాటు చేశారు. హోల్డింగ్ ఏరియా కూడా మున్సిపల్ ఆఫీస్ కాంప్లెక్స్ వెనకాల దాదాపు ఇంకొక 7-8 వేలు పట్టేట్టు ఇంకొక న్యూ హోల్డింగ్ ఏరియా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొంత పోయినసారికి ఈసారికి ఎందుకంటే మనము ఒక ప్లానింగ్లో ఇంత పెద్ద ఎత్తున భక్తులు వస్తున్నప్పుడు ప్లానింగ్లో పకడ్బందీగా ఉండాలనే ఉద్దేశంతో ఈసారి పోలీస్ శాఖ కూడా ఈ డిప్లాయ్మెంట్ యాప్ అనే అప్లికేషన్ ఫస్ట్ టైం ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్లో, వాస్తవానికి దేశంలో ఎక్కడా లేదు, ఫస్ట్ టైం మనము ఈ డిప్లాయ్మెంట్ యాప్ను ఉపయోగించి దాని ద్వారా పోలీస్ పర్సనల్కి మనము డ్యూటీస్ అలాట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ టూల్ని మనము అప్లికేషన్ ఉపయోగిస్తూ మనము ముందుకు పోతున్నాము. ఈసారి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా ఇప్పుడే గౌరవ హోంశాఖ మంత్రి చెప్పారు, ఎక్కువ ఉమెన్ పోలీస్ని ఎక్కువ పెట్టమని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. సో జిల్లా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. మహిళా పోలీస్ సేవలను కూడా మనము ఈసారి ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కొంత జిల్లా ఎస్పీస్ కూడా వాళ్ళని కూడా మనము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మంచి అంటే ఎక్కువ పోలీస్ పర్సనల్, ఎక్కువ ఏజ్డ్ పోలీస్ పర్సన్ కాకుండా కొంత యాక్టివ్గా ఉన్న పోలీస్ పర్సనల్ని ఈసారి పంపించమని వారిని అభ్యర్థించడం జరిగింది. ఈసారి బెల్ హెల్లర్స్ కానీ, రోప్స్ కానీ, డ్రాగన్ లైట్స్ కానీ ఈ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజు చాలా భారీ ఎత్తున ప్రొక్యూర్ చేసుకున్నాము. ఈసారి అందరికీ సంతృప్తి పరిచే రీతిలో కొంత, ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ట్రాఫిక్ అనేది ఒక ఇష్యూ అవుతూ ఉంటుంది. ట్రాఫిక్ మమ్మల్ని అక్కడ ఆపారు, ఇక్కడ ఆపారని. సో డైనమిక్గా ట్రాఫిక్ని మేనేజ్ చేస్తూ ప్రజలకు అసౌకర్యం లేకుండా చేయడానికి అన్ని విధాల చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా పోయినసారి కంటే కూడా చాలా ఘనంగా, చాలా ప్రజలు మెచ్చే రీతిలో పోలీస్ శాఖ పనిచేస్తుందని చెప్పి హామీ ఇస్తున్నాను. Thank you.